మిత్ర సోదర బంధువులందరికీ Doctor J Reddy education channel intellectual Kshatriyas ఛానల్కు స్వాగతము. మనము ఇంతకు ముందు పాత కర్నూలు జిల్లా, హిస్టారిక్ కర్నూలు జిల్లాలో దాదాపు 26 ఫిజియోగ్రాఫిక్ రీజియన్స్ను, జియోగ్రాఫిక్ రీజియన్స్ను గుర్తుపట్టాము. వాటిని 5 గ్రూప్స్గా విభజించి ఈచ్ గ్రూప్ పైన చర్చలు చేస్తున్నాము. ఇప్పుడు పార్ట్ ఈ ABCD అంటే మనం తూర్పు నుంచి పడమరకు ప్రయాణం చేస్తే నల్లమల కొండలు, కుందేరు బేసిను, గార్జెస్ are కనమలు, Yerramala కొండలు, హిల్స్. ఇప్పుడు upland region, Rayalaseema peneplain, Rayalaseema upland region గురించి పార్ట్ ఈ గురించి తెలుసుకుంటున్నాం. ఇది బయలసీమ ప్రాంతానికి పక్కన రాయలసీమ అప్లాండ్ ప్రాంతము. దీన్ని రాయలసీమ పెనెప్లైన్ అని కూడా అంటారు. అందులో Yerramala కొండల నుంచి విసిరివేయబడ్డ డిటాచ్డ్ హిల్స్ కూడా kosgi hills, Adoni hills, Aluru hills అనే ప్రాంతాలను చూద్దాం. ఇది బ్రాడ్గా ఇది పెన్నా నది ఉంది కదా, ఇది పినాకిని నది. పినాకిని నది రాయలసీమలో దిగువ ప్రాంతాన్ని ప్లాటూ రీజన్ అంటే అది ఎలివేటెడ్గా ఉంటుంది. అంటే కదిరి హిల్స్ కానీ, మదనపల్లి హిల్స్ కానీ, Chittoor hills, hilly region, ఇవన్నీ ప్లాటూ రీజన్. పెన్నా నది ఎగువ ప్రాంతంలో ఉండేది కళ్యాణదుర్గము, రాయదుర్గము, ఈ ప్రాంతములను పెనెప్లైన్స్ అంటారు. ప్లెయిన్స్ మైదానం కదా, చదరంగా ఉంటాయి ఫ్లాట్గా. పెనెప్లైన్ అంటే ఆల్మోస్ట్ ప్లెయిన్ అనేలాగా పెనెప్లైన్. అది తుంగభద్ర నది తీరం వరకు ఉంటాయి. ఇది వేదవతి నది, హగరి నది, తుంగభద్ర నది సిరుగుప్ప దగ్గర జాయిన్ అవుతుంది. ఇది బ్రాడ్గా చూపించాను. Rayalaseema uplands, Rayalaseema plateaus, Rayalaseema peneplains sometimes లూజ్గా వాడుతుంటారు ఆ పదాలను, కానీ ఇక్కడ మనము కొంచెము డిస్టింక్షన్ ఎలా ఉంటుంది అనే దానిపైన చెప్పాను. ఇక్కడ నేను తెలుగులో చెప్పినవి అన్ని ఇక్కడ నీకు విషయ సూచికలాగా చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు ఏదైనా ఇష్టం ఉంటే అది వెళ్ళి చూడవచ్చు. అది 10 వరకు డైవర్స్ టాపిక్స్ కవర్ చేశాను. ఇవన్నీ తెలుగులోనే కవర్ చేశాను. మోస్ట్ ఆఫ్ my videos ఆంగ్లంలో ఉంటాయి, 900 దాకా ఉన్నాయి. ఇది తెలుగులో పెడితే తెలుగు తెలిసిన వారికి లబ్ధి చేకూరుతుందనే అభిప్రాయంతో పెడుతున్నాను. ఇది మనము 39 కర్నూలు, పాత కర్నూలు 5. ఇక్కడ చూడండి 5 పాత కర్నూలు జిల్లా భౌగోళికము 5 పార్ట్స్లో చెప్పాను 25 రీజియన్స్ గురించి. మనం ఇప్పుడు రాయలసీమ పెనెప్లైన్స్ అప్లాండ్ రీజియన్ గురించి చెప్పుకుంటున్నాము.
ఇవన్నీ మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది South Asia maps J Reddy YouTube channel ఉంది. అందులో 900 వీడియోలు ఉన్నాయి, ఎక్కువ ఆంగ్లంలో ఉంటాయి. Telugu Series ప్లేలిస్ట్ అంటే తెలుగులోనే చెప్తాను, విత్ లెస్ ఇంగ్లీషు లెస్ ఆంగ్ల పదాలు. ఇవన్నీ ప్లేలిస్టులు అన్నమాట. మనం బ్రాడ్గా ఇది చూసే ప్రాంతం దక్షిణాపథంలో ఇది సీడెడ్ రాయలసీమ ఏరియా, బళ్ళారి, Kurnool, అనంతపూర్, చిత్తూరు, కడప ఈ ప్రాంతంలో మనం ఉన్నాం. ఇది హిస్టారిక్ Kurnool డిస్ట్రిక్ట్ అనుకోవచ్చు. ఇక్కడ detached Yerragondapalem and Markapuram, Kambam, Bestavaripeta, Mokshagundam and Giddalur ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు ప్రకాశం జిల్లా, ఒంగోలు జిల్లాలో వాటిని కలిపేశారు. మీకు ఈ ప్రాంతం తాలూకాలు తెలియాలంటే ఇది ఓల్డ్ తాలూకాలు. ఇప్పుడు మండలాలు ఉన్నాయి కదా, ఎక్కువ ఓల్డ్ తాలూకాల గురించి ఇక్కడ నేను చూపించాను, మీకు ఇక్కడ క్లారిటీగా ఉంటుంది. నేను కవర్ చేసే ప్రాంతం ఈ ప్రాంతం కూడా ఉంటుంది, సమ్ టైమ్స్ ఓవర్లాపింగ్ కూడా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎక్కువ అవగాహన కలగాలి అనే అభిప్రాయంతో అవుట్లైట్స్ని కూడా చూపిస్తాను. ఇప్పుడు ఏం చేస్తానంటే మీకు దీని గురించి కొంచెం చెప్తాను, తర్వాత 2 or 3 physiographic maps ద్వారా ఈ ప్రాంతం గురించి మీకు ఎక్కువగా అవగాహన కలిగే అభిప్రాయాన్ని అవగాహన కలిగేలాగా చేస్తాను. మీరు ఇక్కడ ఇమీడియట్గా రాక గుర్తు పెట్టుకోలేకపోతే గాబరపడాల్సిన అవసరం ఏమీ లేదు, డిఫరెంట్ డిఫరెంట్ మ్యాప్స్లో తెలుస్తుంది. ఇది మనం ఇక్కడ హగరి రివరు, వేదవతి రివర్ అంటారు. అది సిరుగుప్ప ప్రాంతంలో తుంగభద్రా నదిలో జాయిన్ అవుతుంది. ఇది హంద్రీ నది. ఇక్కడ ఇది వెల్దుర్తి ఇది వెల్దుర్తి బేసిన్ అంటే ద్రోణాచలానికి ఎగువ భాగంలో dhone it self. నేను ఇక్కడ మీన్ సీ లెవెల్ అంటే సముద్ర మట్టం నుంచి ఎంత ఎలివేషన్లు ఉన్నాయని పెట్టారు, దానివల్ల మీకు క్లారిటీ వస్తుంది. ఆ కుందు బేసిన్ అంటే దాదాపు banganpalli బేసిన్లోనే ఉంటుంది కాబట్టి 222 మీటర్స్. nandyala అయితే itself less than 200 meters అట్లా, కాబట్టి క్లారిటీ వస్తుంది మీకు. ఎలివేటెడ్ ఏరియా అప్లైన్స్ ఏంటి, Yerramala, అందుకోసం పెట్టాను. ద్రోను 427, వెల్దుర్తి ఇంకా బేసిన్కు మనము అది వెల్దుర్తి బేసిన్ కుందు బేసిన్లో హంద్రి బేసిన్లో కలుస్తుంది కాబట్టి తక్కువ ఉంది 342. Then BastiPAdu గ్రామము ఈ హంద్రి నది పైన ఉంటుంది కాబట్టి 303 మీటర్స్. ఇవన్నీ హంద్రి నది ప్రాంతంలో వెల్దుర్తి బేసిను, హంద్రి నది బేసిను. ఇది హంద్రి నది బేసిన్. హంద్రి నది పత్తికొండ అది Yerramala ప్రాంతం లాగా దేవరకొండ, పత్తికొండ ఇవన్నీ దేవనకొండ. ఇది ఇది గోనెగల్లు డ్యాము వద్ద డ్యామ్ చేసేది దాన్ని. తర్వాత అంతవరకు తర్వాత ఈస్ట్ నది వెళ్ళి Kodumuru town, YerraGudi town, LaddaGiri town, Nayakallu town, Dupadu town కాదు, ఎన్ని విలేజెస్ టౌన్స్ లాగా హంద్రీ బేసిన్. హంద్రీ బేసిన్ అప్ స్ట్రీమ్ లో 438 మీటర్స్ ఉంటుంది అనమాట. అంటే దాదాపు పత్తికొండ ఆ ప్రాంతంలో, నియర్ పత్తికొండ it self 467. చూడండి ఇక్కడ పత్తికొండ హిల్లీ ఏరియా కాబట్టి 467, బేసిన్ కాబట్టి తక్కువలో ఉంది. గోనెగల్లు డ్యాము 374, అది రివర్ ఎప్పుడు లో ప్రాంతానికి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు క్లియర్ గా చూడొచ్చు. ఇక్కడ 438 ఉంటే ఇక్కడ 374 గోనెగల్లు అయింది. Kodumuru ఇంకా తగ్గిపోతుంది 350. BastiPAdu గ్రామము 303 మీటర్స్ లో ఉంది. తుంగభద్ర సంగమం పూల బజారా ప్రాంతంలో, అది తుంగభద్ర నదిలో కలిసే ప్రాంతంలో Kurnool లో 271 మీటర్స్ లాగా అనుకోవచ్చు. Rayalaseema peneplain, Rayalaseema upland plateau గురించి చెప్పాను. ఇక్కడ ఒక the detached hills అంటారు వీటిని. ఇది kosgi ఒక railway station, Adoni historic city, major ప్రాంతం అది, కోట కూడా ఉంది, హిస్టారిక్ కోట adoni కోట. అండ్ తర్వాత ఆలూరు అండ్ ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అది ఇక్కడ నేను హిల్లక్స్ గుట్టలు అన్నాను. గుంతకల్లు ఈవెన్ అనంతపూర్లో టెక్నికల్ గా ఉన్న అది మేజర్ రైల్వే జంక్షన్, బయలసీమలో ఉంటుంది. దాదాపు రాయలసీమ ఈ యొక్క Kurnool అవుటర్ రీజన్ లాగా అనుకోవచ్చు. 453 మీటర్స్ ఉంది. ఆలూరు హిల్లీ రీజన్ 540 ఉంది. adoni 460 ఉంది. అంటే ఇది ఫోర్ట్ టౌన్ గుర్తులేదు. ఫోర్ట్ ఎప్పుడు ఆ హిల్స్ ఇంకా ఎక్కువ ఎలివేషన్లో ఉంటాయి. kosgi 394లో ఉంది. ఈ ప్రాంతం తుంగభద్ర ప్రాంతం కదా, ఇది విజయనగర చక్రవర్తుల కర్మభూమి అండ్ బైలింగ్వల్ డిస్ట్రిక్ట్ అన్నమాట. బళ్ళారి డిస్ట్రిక్ట్ వెస్టర్న్ పార్ట్ క్యానరిసే కన్నడిగా మాట్లాడేవారు, ఈస్టర్న్ పార్ట్ తెలుగు మాట్లాడేవారు. అందుకే సాలువరాజులు, సంగమరాజులు, సంగమలు, సాలువలు, తులువరాజు అందరూ ధారాళంగా కన్నడ భాషను తెలుగు భాషను మాట్లాడేవారు. అరేబీడు చక్రవర్తులు ఎక్కువగా తెలుగు మాట్లాడారు వాళ్ళు, ఎందుకంటే పెనుగొండ నుంచి, చంద్రగిరి నుంచి, రాయవేలూరు నుంచి పరిపాలించారు. వారి సీమలు ఎక్కువగా తెలుగు తమిళ సీమలు ఉండేవారి. కానీ విజయనగర చక్రవర్తులకు కన్నడ తెలుగు సీమల్లో ఎక్కువగా ప్రాబల్యం ఉండేది. ఇది తుంగభద్ర బేసిను, తర్వాత గద్వాల్ బేసిను, రాయచూర్ దోబ్ అంటారు, అంతర్వేది దోప్స్ చాలా ఎక్కువ చెప్పాను, పంజాబ్ దోప్స్ మీరు అక్కడ కూడా చూడొచ్చు. ఇది చూడు, హర్యానా సిరీస్ లో కూడా చాలా హర్యానా గురించి డిస్కస్ చేశాను ఆంగ్లంలో. ఇది పంజాబ్ సిరీస్ కూడా డిస్కస్ చేశాను. ఈ డోప్స్ అన్ని చూడండి, చాలా క్లారిటీగా వస్తుంది మీకు. 4 పంజాబ్స్ ఉన్నాయి, that is East Punjab, West Punjab, Haryanvi Punjab and Himachal Punjab. అట్లా బ్రిటిష్ పంజాబ్ అని చెప్పాను. అది చూడండి, అక్కడ మీకు ఆంగ్లంలో ఉంటాయి, చాలా చక్కగా పొందుపరిచి చూపించాను. ఇక్కడ డోబ్ అని రీజన్, రాయచూరు డోబు కంటెస్టెడ్ ఏరియా, బహమనీల మధ్య విజయనగర చక్రవర్తుల మధ్య కంటెస్టెడ్. డోబ్ అంటే అంతర్వేది, రెండు నదుల మధ్య పోయే ప్రాంతాన్ని డోబ్ అంటారు. దిగువ ప్రాంతంలో తుంగభద్ర, ఎగువ ప్రాంతంలో కృష్ణవేణి మాత ఉన్నారు కాబట్టి దోబ్ రీజన్. దాన్ని రాయచూరు డోబ్ అని వెస్ట్ పార్ట్ అంటారు, గద్వాల డోబ్ అని ఈస్ట్ పార్ట్ అంటారు, అంతర్వేది అని కూడా అంటారు. రాయచూరు డిస్టిక్ లో గద్వాల రాయచూరు డిస్టిక్ లో ఉండేది. అది హైదరాబాద్ కర్ణాటకలో ఉండేది, అంటే కళ్యాణి కర్ణాటకలో. 1956 SRC తర్వాత గద్వాల ప్రాంతాన్ని డిటాచ్ చేసి పాలమూరు జిల్లాకి ఇచ్చేశారనమాట. ఇది హంద్రీ బేసిన్. ఇక్కడ వేదవతి హగరి నది ఉంటుంది, సిరుగుప్ప దగ్గర ఇది కలిసిపోతుంది. రాయచూరు దోబు, గద్వాల అంతర్వేది. ఇక్కడ మస్కీ నది అనేది రాయచూరు నుంచి వస్తుంది, అది కూడా ఇది కలిసిపోతుంది ఇక్కడ. ఇవన్నీ నేను మ్యాప్లో చూపనీకి ప్రయత్నం చేస్తాను. మీరు ఎప్పుడు వీటిని గుర్తుపెట్టుకోవాలంటే ల్యాండ్ మార్క్ గుర్తుండాలి. ఇక్కడ పత్తికొండ ఉంది కదా, ఇక్కడ హంద్రి నది ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి, పత్తికొండ. ఇది పత్తికొండ, దేవనకొండ అలా వెళ్ళి అది తెమేకల్ తర్వాత గోనెగండ్ల రిజర్వాయర్. ఇది ల్యాండ్ మార్క్ లా గుర్తుపెట్టుకోవచ్చు. అక్కడ నుంచి హంద్రి నది బేసిన్ ఈస్ట్ వైపు తిరుగుతుంది, Kodumuru పట్టణము. ఇక్కడ చూడండి LaddaGiri, గోరంట్ల ఇవన్నీ పోయేసి ఇక్కడ కల్లూరు కనుపూల బజార్ ప్రాంతంలో పంపా నదిలో కలిసిపోతుంది. పంపా నది అంటే తుంగభద్ర నది. ఇది dhone రైల్వే జంక్షన్ కదా, ఇది గోవా గోమంతక్ గోవా గుంటూరు నుంచి హిస్టారిక్ రైల్వే లైన్ అనమాట. మీటర్ గేజ్లు పెట్టారు అప్పుడు, దాన్ని సదర్న్ మరాఠా రైల్వే వాళ్ళు నిర్మించారనమాట. అది బ్రిటిష్ ఇంపీరియల్ టెరిటరీ నుంచి అది ఆ పోర్చుగీసు క్యాథలిక్ ఇంపీరియల్ టెరిటరీని కనెక్ట్ చేసేది అనమాట. ఇది Veldurthi basin. Veldurthi basin leans towards eventually merges into Handri basin అనమాట. చూడండి తెలుస్తుంది అక్కడ. తర్వాత railway track Bombay Salsette Madras railway line నిర్మించిన తర్వాత ఇది గుంతకల్ జంక్షన్ కదా. తర్వాత ఆ కొండలు క్లియర్గా ఇక్కడ అవుపిస్తాయి చూడండి, ఇక్కడ అంతగా ఉండదు. ఆలూరు కొండలు, adoni కొండలు, తర్వాత kosgi కొండలు. ఇక్కడ Mantralayam. Mantralayam అనేది ప్రముఖ గ్రేట్ రిలీజియస్ సెంటర్. Mantralayam పైన రైల్వే లైన్ ఉండేది, Mantralayam రోడ్ అంటారు అనమాట దాన్ని. ఇప్పుడు మదనపల్లి ఒక రైల్వే స్టేషన్ లేదు, కురబాల కోట అది మదనపల్లి టెర్మినల్ లాగా హిస్టారికల్ గా ప్రొద్దుటూరుకు రైల్వే లైన్ లేదు, ఇప్పుడు పెట్టారు. అంతకుముందు ఎర్రగుంట్ల 10 కిలోమీటర్స్ లో సదరన్ సౌత్ ఆఫ్ పినాకిని రివర్, ఎందుకంటే అలా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ క్లియర్గా వేదవతి రివర్ కూడా అవుపిస్తుంది కదా సిరుగుప్ప దగ్గర. ఇది వేదవతి హగరి రివర్ అంటారు దాన్ని. ఈ ప్రాంతాలన్నీ హిస్టారిక్ బళ్ళారి జిల్లాలో ఉన్నాయి. 1953 వల్ల పొట్టి శ్రీరాములు గారు అండ్ మిస్గైడెడ్ పేట్రియాటిజం డివోషన్ వల్ల ఫాస్ట్ ఆన్ డెత్ చేసి చనిపోయిన తర్వాత ఆంధ్ర స్టేట్ 53లో ఏర్పాటు చేశారు కదా. అప్పుడు ఇంకా బైలింగ్వల్ డిస్ట్రిక్ట్ బళ్ళారి పెద్ద జిల్లా కాబట్టి ఇంకా మీరు తెలుగు వాళ్ళు తెలుగే కావాలన్నారు కాబట్టి కన్నడ ప్రాంతాలు వాళ్ళకి ఇచ్చి వేశారు. అంటే హర్పన్హల్లి, సిరుగుప్ప, బళ్ళారి, సందూరు, హువెన్ హడగల్లి, బొమ్మనహల్లి అవన్నీ అనమాట, కుట్లగి అవన్నీ. అప్పుడు ఇచ్చేటప్పుడు ఈస్ట్ ప్రాంతం kosgi, ఎమ్మిగనూరు, అలూరు, adoni ఎక్కువగా తెలుగువారు ఉన్నారు కాబట్టి Kurnool జిల్లాకి ఇచ్చేసారు. అంటే ఇది రాయలవారి కర్మభూమి అనమాట. ఇక్కడ బైలింగ్వల్ ఏరియా ఇదంతా. ఇది హోస్పేట డ్యామ్ చూడండి. ఆ రాష్ట్రం ఫార్మ్ అయిన తర్వాత పొట్టి శ్రీరాములు వారి వల్లనే రాయలసీమ వాసులు బళ్ళారి జిల్లాలను కోల్పోయారు. తుంగభద్ర రివరు, హోస్పేట డ్యామ్ అన్ని వాళ్ళు కోల్పోయారు అనమాట. ఇది చూడండి, ఇక్కడ వచ్చేసింది కదా, హిల్లక్స్ చూపించాం. ఇక్కడ మస్కిన్ ఒక నది, ఇక్కడ నుంచి ఇది నారాయణపూర్ డ్యామ్, ఇది ఆల్మట్టి రిజర్వాయర్, ఇది కృష్ణవేణి మాతపై కట్టారు. ఇది మస్కి ఒక నది వస్తుంది, ఇది నాడి చెగి అని, ఇది Kurnool లో ఉంటుంది. ఆ దగ్గర ఇది తుంగభద్ర నదిలో కలిసిపోతుంది. మస్కి టౌన్ అని కూడా ఉంది అక్కడ, విలేజ్ రివర్ కూడా కొంచెం చూడొచ్చు, మస్కి రివర్ అంటారు. ఇది రాయచూరు డోబు చూడండి. ఇక్కడ రాయచూరు యుద్ధము కృష్ణదేవరాయలు దాని యుద్ధంలో పాల్గొన్నాడు. చాలా పెద్ద యుద్ధం రాయచూరు యుద్ధం అంటే. అప్పుడు ఫిరంగిలు కూడా వారాడారు అనమాట. 1920 1526 ఆ ప్రాంతంలో రాయచూరు డోబు, గద్వాల డోబు. గద్వాల అనేది ఒక సంస్థానం లాగా ఉండే తర్వాత అది బాంబే హైదరాబాద్ కర్ణాటక నుంచి ఈ ప్రాంతాన్ని ఇచ్చి పాలమూరు జిల్లాకి ఇచ్చేసారు. ఇప్పుడు మనము దాన్నే చూస్తున్నాం కదా. ఇంకా ఇది రాయలసీమ అప్లాండ్ రీజన్. ఇక్కడ హిల్లీ రీజన్ అన్ని చూస్తారు చూడండి, ఇక్కడ క్లియర్గా ఉంది కదా. ఇది పాకాల జంక్షన్, ఇది చిత్తూరు, ఇదంతా హిల్లీ రీజన్ అనమాట. ఇది మదనపల్లి హిల్స్, ఎందుకంటే కుర్బాలకోట అని. ఇది రాయలసీమ ప్లాటు అంటారు. అప్ స్ట్రీమ్ ప్రాంతము, పెన్నా నదికి అప్ స్ట్రీమ్ ప్రాంతము, కళ్యాణదుర్గము, రాయదుర్గము ఇవన్నీ లో లైన్ కాబట్టి రాయలసీమ పెనప్లేన్ అంటారు. పెనప్లేన్ అంటే ఆల్మోస్ట్ ప్లేన్ అని అర్థం. మీరు ఇది హోస్పేట్ డ్యామ్ తర్వాత సిరుగుప్ప నదిని, సిరుగుప్ప టౌన్ ఇక్కడే ఉంటుంది. ఇది హగరి టౌన్, ఇది హగరి రివర్.
ఇది ద్రోణాచలం జంక్షన్, ఇది గుత్తి జంక్షన్, ఇది Mantralayam ఇక్కడ, ఇది kosgi చూడండి ఇక్కడ, ఇది adoni, ఇది ఆలూరు, ఇది బేసిన్ చూడండి క్లియర్ గా అవుపిస్తుంది. గోనెగల్లు రిజర్వాయర్ కదా ఇది, వెల్దుర్తి బేసిన్, ఇది పత్తికొండ, దేవనకొండ ఉంటాయి కాబట్టి ఇది క్లియర్ గా ఉంది. హోస్పేట డ్యాము, ఇది మాన్వి రివర్ ఇక్కడ క్లియర్ గా అవుపిస్తుంది. దీన్నే మనం కొంచెం క్లియర్గా వేరే పెర్స్పెక్టివ్ లో చూపిస్తున్నాను. రాయలసీమ పెనిప్లైన్ అండ్ ప్లాట్ ఇక్కడ క్లియర్ గా ఉంటుంది చూడండి. ఓవరాల్ గా పెనా నది డిమార్కేషన్ లాగా తీసుకోవచ్చు. అంటే ముచ్చుకోట రేంజ్ తర్వాత పెద్దపప్పూరు ఘాట్ దగ్గర తాడిపత్రి, ఇది పినాకిని నది. ఇది ఈ ప్రాంతం అంతా ఎలివేటెడ్ కదా కాబట్టి దీన్ని ప్లాటూ రీజన్ అంటే మదనపల్లి క్లియర్ గా ఇక్కడ వస్తుంది. కదిరి హిల్స్ ఇక్కడ ఉంటాయి. ఇది శేషాచలము, ఇది ముచ్చుకోట హిల్స్. కాబట్టి ఇది Pinakini river up stream region, దాన్ని పెనెప్లేన్ అంటారు. చూడండి, ఇది అంత ఎలివేటెడ్ కాదు, ఎక్కువ ఆల్మోస్ట్ ప్లేన్ అన్నమాట. పెనెప్లేన్, ఇది ప్లాట్యూ రీజన్, రెండు కలిపి రాయలసీమ అప్లాండ్ అంటారు. మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చినట్టు ఉంటుంది. ఇది బళ్ళారి దగ్గర ఈస్ట్ ప్రాంతంలో ఇది హగరి వేదవతి నది ఉంటుంది. ఇక్కడ ఇది సందూరు హిల్స్ అన్నమాట. ప్రిన్స్లీ స్టేట్ కూడా ఉండేది సందూరు, banganpalli ప్రిన్స్లీ స్టేట్ లాగా. అది ఇప్పుడు Kurnool జిల్లాలో ఉంది Banganapalli princely state. Sandur princely state as expected Ballari జిల్లాలో కలిపేశారు. ఇది ఆలూరు హిల్స్ చూడొచ్చు, adoni హిల్స్ చూడొచ్చు, kosgi హిల్స్ చూడొచ్చు, Mantralayam ఇక్కడ, Mantralayam రోడ్ ఇక్కడ. ఇది dhone కాబట్టి ఇది వెల్దుర్తి బేసిన్ క్లియర్ గా ఊపిస్తుంది. ఇది గొనెగల్లు రిజర్వాయర్ కదా, అంటే హంద్రి రివర్ పైన పత్తికొండ కదా, ఇది పత్తికొండ హిల్లీ రీజన్, ఇది Yerramala లో ఉంటుంది. వేరే హంద్రి ఇక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి హంద్రి నది అది తక్కువ ఎలివేషన్ లో ఉంటుంది, బేసిన్ లో ఉంటుంది. అలా వెళ్ళి గోనెగల్లు తర్వాత Kodumuru ప్రాంతం నుంచి పూల బజార్ దగ్గర ఉస్మానియా కాలేజీ, ఇంతకుముందు అసెంబ్లీ భవనము రాజధానిగా ఉన్నప్పుడు 3 years tent capital లాగా అనుకోవచ్చు, 53 to 56. అప్పుడు రాజ్ విహార్ దగ్గర అది ఎమ్మెల్యే క్వార్టర్స్ అని, ఇప్పుడు దాన్ని మెడికల్ కాలేజ్ హాస్టల్ లాగా తయారు చేశారు. హంద్రి నది అంతా అక్కడనే ఉంటుంది, మెడికల్ కాలేజ్ పక్కనే. ఇది Veldurthi basin. Railway line Dhone నుంచి వెల్దుర్తికి Kurnool కి వెళ్తుంది అనమాట. గొనెగల్లు, ఇది మస్కి రివర్, ఇది అప్లాండ్ రీజియన్, రాయలసీమ అప్లాండ్లో Rayalaseema plateau region, peneplain region.
నెక్స్ట్ మనం 5 పార్ట్లు దీన్ని ఫినిష్ చేశాను. నెక్స్ట్ ఏం చెప్తానంటే తెలంగాణలో జిల్లాలు తాలూకాలు అంటే ఓల్డ్ డిస్టిక్స్ తాలూక్స్ గురించి చెప్తాను. ఇప్పుడు తెలంగాణలో హిస్టారికల్గా 10-11 డిస్టిక్స్ ఉండేది. 10-11 ఎందుకు చెప్పానంటే హైదరాబాద్ అర్బన్ డిస్ట్రిక్ట్ కన్సిడర్ చేయొచ్చు, లేదా భాగ్యనగర్ ఓల్డ్ డిస్ట్రిక్ట్ దాన్ని రంగారెడ్డి అంటారు, అలాగైనా కన్సిడర్ చేయొచ్చు. కాబట్టి జస్ట్ లూజ్గా చెప్పాను ఆ పదము. వాటిని గురించి మీకు క్లియర్గా చెప్తాను, ఎందుకంటే మీకు హిస్టారికల్గా వాటి గురించి క్లారిటీ వస్తుంది. దాన్ని 2 పార్ట్స్లో చెప్తాను. ఫస్ట్ పార్ట్ దీన్ని ఇక్కడ ఏ నాను కదా, ఏలో వెస్టర్న్ పార్ట్ చెప్తాను అనమాట. Palamuru, Bhagyanagaram and Medak and Indur and Edulapuram గురించి చెప్తాను. నెక్స్ట్ పార్ట్ బిలో మీకు ఎక్కువగా ఏలగండ్ల అండ్ ఓరుగల్లు అండ్ ఖమ్మము, నల్గొండ ఆ ప్రాంతంలో ఉండే దాని గురించి చెప్తాను. Thank you for joining me today. సోదర బంధువులారా, ఈ వీడియోలు కొంచెము నిడివి ఎక్కువగా ఉన్నా మీకు యొక్క మంచి అవగాహన కల్పిస్తాయనే అభిప్రాయంతో చేస్తున్నాను. మీ అభిప్రాయాలు చెప్పవచ్చు కామెంట్లో. See you later in the next presentation. Dr. Jay Reddy Education Channel, Intellectual Kshatriyas Channel.